గత వారం రోజుల్లో ఎల్లో మీడియా ఎలివేషన్స్ ఎలా ఉన్నాయో కొన్ని ఎగ్జాంపుల్ చెప్పుకోవాలి. Eenadu, TV5, ABN, Maha news ఈ నాలుగు ఎల్లో ఛానళ్ళ యొక్క నిజ స్వరూపాల్ని, వాళ్ళు ఏ విధంగా కూటమి ప్రభుత్వాన్ని భుజస్కంధాల మీద మోస్తున్నారు, ఏ విధంగా చంద్రబాబు నాయుడు గారిని, లోకేష్ గారిని నెత్తిన పెట్టుకొని మోస్తున్నారు చాలా స్పష్టంగా అర్థమైపోతుంది. మళ్ళీ వీళ్ళే జర్నలిస్ట్ అంట. ప్రజల కోసం ఎవరైనా సరే పోరాటాలు చేయాలా, ప్రజల కోసం ప్రశ్నించాలా, ప్రజల సమస్యలను చూపించాలా, అవన్నీ కూడా మర్చిపోయి సొంత డబ్బాలు కొట్టుకోవడం ఎక్కువైపోయింది ఈ మధ్య పచ్చ మీడియాలో. ఎక్కడన్నా ఈ ప్రపంచంలో ఎక్కడన్నా ఏదన్నా ఒక మంచి ఇన్సిడెంట్ జరిగిందంటే దాని మూలాలు ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి సీఎం చంద్రబాబు నాయుడు గారికి, అదేవిధంగా నారా లోకేష్ గారికి ఆ క్రెడిట్. వాళ్ళిద్దరి వల్లే అక్కడ ఆ మంచి ఇన్సిడెంట్ కూడా కారణం. ఈ ప్రపంచంలో ఎక్కడ ఏది జరిగినా దానికి మూల కారణాలు మాత్రం ఇక్కడ చంద్రబాబు నాయుడు గారు, అదేవిధంగా నారా లోకేష్ గారే అన్న విధంగా పచ్చ మీడియాలో చూపిస్తున్నారు. మీరందరూ కూడా చూసే ఉంటారు. మన TV5లో మన సాంబా అదేవిధంగా మూర్తి ఇద్దరు కూడా ఎవరికి తగ్గట్లే, ఇద్దరు కూడా ఎవరు తగ్గట్లేదు వెనక్కి. సాంబా రెండు మాటలు మాట్లాడితే మూర్తి గారు ఇంకో నాలుగు మాటలు ఎక్స్ట్రా మాట్లాడుతున్నాడు. సాంబా గారు మాట్లాడిన మాట, వరల్డ్ కప్ గెలిచిన ఉమెన్ క్రికెటర్స్ లోకేష్ గారి స్ఫూర్తి తీసుకొని గెలిచామని అక్కడక్కడ చెప్పుకుంటున్నారు అనేసి మీరందరూ కూడా చూసుంటారు. ఆ వీడియో బాగానే సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది. ఉమెన్స్ క్రికెట్ వరల్డ్ కప్ గెలవడానికి నారా లోకేష్ గారి స్ఫూర్తి అంట, ఆయన నింపినటువంటి స్ఫూర్తి అంట. ఆ స్ఫూర్తి వల్లే వాళ్ళు వరల్డ్ కప్ గెలిచారంట. మన TV5 Sambasivarao చెప్పినటువంటి మాట. తర్వాత మరి నిన్న మొన్న నారా లోకేష్ గారు మంగళగిరిలో ప్రజా దర్బార్ నిర్వహించారు. ఆ ప్రజా దర్బార్ కార్యక్రమంలో 4 గంటల్లో, 4 గంటల్లో 4000 అర్జీలు స్వీకరించారంట నారా లోకేష్ గారు. అంటే 3.5 సెకండ్కే ఒక అర్జీ. పాసిబిలిటీ ఉందా? 4 గంటల్లో 4000 అర్జీలు అంటే 3.5 సెకండ్లకే ఒక అర్జీ తీసుకొని పరిష్కరించేశారా నారా లోకేష్ గారు? ఈనాడు పేపర్లో రాసిన ఉంటే వార్త ఇది, ఈనాడు. తర్వాత మన టాల్కమ్ పౌడర్ వంశీ గారి విషయానికి వస్తే ఆయన అన్నటువంటి మాట, కుదరలేదు కానీ కుదిరితే మోంతా తుఫాన్ని మెలితిప్పి వెనక్కి పంపేవాడు చంద్రబాబు నాయుడు గారు అని చెప్పేసి మన టాల్కమ్ పౌడర్ గారు మాట్లాడుంటే మాటలు తిప్పి తన్ని వెనక్కి పంపించేసేవాడంట కుదిరితే. అంత గొప్ప నాయకుడు నారా చంద్రబాబు నాయుడు గారు అని చెప్పేసి మన టాల్కమ్ పౌడర్ వంశీ గారు మాట్లాడుతుంటే మాట. తర్వాత మన TV5 మూర్తి గారు మాట్లాడుతుంటే మాట, చంద్రబాబు నాయుడు గారు అన్ని యుద్ధముల ఆరితేరిన యోధుడు అని చెప్పేసి ఈయన ఎలివేషన్స్ ఈయంది.
ఈ బతుకులేందో, వీళ్ళ ఎలివేషన్స్ ఏందో, ఎందుకు ఇలా అయిపోతున్నారు ఈ మీడియా, ఎందుకు ఇలా సొంత డబ్బాలు కొట్టుకోవడం స్టార్ట్ చేస్తున్నారు, ఏమైంది పచ్చ మీడియాకి అని చెప్పేసి తెలుగు తమ్ముళ్ళే నవ్వుకుంటున్నారు. తెలుగుదేశం పార్టీ నాయకులే నవ్వుకుంటున్నారు. ఏంద్రా TV5 సాంబశివరావుకి ఏమైపోయింది, మరి ఇంత అధ్వానంగా జాకీలు పెట్టి లేపాల్సిన అవసరం ఏమొచ్చింది, ఏం బాగానే అందుతున్నట్టుగా ఉన్నాయి, అందుకే ఈ డబ్బాలు కొట్టడం ఎక్కువైపోయినాయి ఈ మధ్యకాలంలో అని చెప్పేసి సొంత పార్టీ కేడరే నవ్వుకుంటున్నారు. మీరందరూ కూడా చూస్తుంటారు, ఈ మధ్యకాలంలో చంద్రబాబు నాయుడు గారు జనవరి మంత్ స్టార్ట్ అయిందంటే పెన్షన్ ఇవ్వడానికి ఒకరోజు ఒక్కొక్క కార్యక్రమాన్ని మొదలు పెడుతున్నాడు. దాన్ని చూసి అందరూ కూడా నవ్వుకుంటున్నారు. ఒకరోజు దోశలు పోయడానికి వెళ్తాడు, ఒకరోజు ఛాయ్ తయారు చేస్తాడు, ఒకరోజు కిరాణా షాప్కి వెళ్తాడు. ఇవన్నీ చూస్తే సొంత కేడరే ఏంది చంద్రబాబు నాయుడు గారిని ఇంతలా చూపిస్తున్నారు, ఎందుకు ఈ ఎలివేషన్స్, ఏమైంది రాబిన్ శర్మకి అని చెప్పేసి నవ్వుకుంటున్నారు. ఒకవైపు రాబిన్ శర్మ, ఒకవైపు ఎల్లో మీడియా, వీళ్ళ దాటిని తట్టుకోలేక తెలుగు తమ్ముళ్ళే పాపం మెంటల్గా డిసప్పాయింట్ అయ్యి వాళ్ళంతా కూడా ఏంది ఈ గోల, ఎందుకైనా వీళ్ళకి అధికారం ఇచ్చిందని చెప్పేసి వాళ్ళ వాళ్ళే నవ్వుకుంటున్నారు. అంత అధ్వానంగా, అంత దరిద్రంగా, అంత నీచంగా చూపించి రాయడాలు. ఎందుకంటే నాకు ఇవన్నీ చూస్తే ఒకటి గుర్తొస్తుంది, 2014 నుంచి 2019 మధ్యకాలంలో దోమల మీద దండయాత్ర అనేసి ఒక కార్యక్రమం పెట్టారు చంద్రబాబు నాయుడు గారు. కర్నూలు జిల్లాలో ఒక పెద్ద ఫ్లెక్సీ పెట్టారు, దోమల మీద దండయాత్ర. దోమ పెద్దదిగా ఉంటుంది, కింద చంద్రబాబు నాయుడు గారు చేతిలో ఒక కత్తి ఉంటుంది, దాని కింద ఒక చిన్న దోమ ఉంటుంది. కత్తితో చంద్రబాబు నాయుడు గారు ఆ దోమను చంపినట్టుగా పెద్ద ఫ్లెక్సీ కట్టారు. దాని మీద బుగ్గన రాజేంద్రనాయుడు గారు కూడా అసెంబ్లీలో ప్రస్తావించి అసలు ఇంకా దాని మీద బీభత్సంగా జోకులు వేసుకున్నారు. పబ్లిసిటీ పీక్, పెర్ఫార్మెన్స్ వీక్ అంటే ఇవే ఇలానే ఉంటాయి.